ఏలనాటి తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్ర సాధన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, సోనియా గాంధీ తెలంగాణ తల్లి అని, నాడు ప్రత్యేక రాష్ట్రం ఇవ్వకుంటే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఎక్కడికి వెళ్లేవారని మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ ప్రశ్నించారు. గురువారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కౌడిపల్లి మండలంలో ఆయన నర్సాపూర్ తాలూకా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మాజీ MLA Chilumula Madan Reddy, DCC president Anjaneyulu Goud, రాష్ట్ర నాయకురాలు చిలుముల సుహాసిని రెడ్డితో కలిసి రోడ్ షో నిర్వహించారు. కంచనపల్లి, పాంపల్లి, ధర్మసాగర్ మీదుగా కౌడిపల్లికి చేరుకుంది. రోడ్ షోలో నీలం మధు మాట్లాడుతూ చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సత్తా ఉందన్నారు. అధికారం చేపట్టిన 3 నెలల్లోనే 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలను పూర్తి చేసుకుని ఆగస్టు 15 కల్లా 2 లక్షల రుణమాఫీతో మాట నిలబెట్టుకుంటుందన్నారు. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రజలకు చేసింది ఏమీ లేదని, గెలిస్తే ట్రస్ట్ పెడతానని, పేదలను చదివిస్తానని ప్రచారం చేస్తున్నాడని, కలెక్టర్గా ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సేవ గుర్తుకు రాలేదా అని అన్నారు. ఎలాంటి పదవులు లేకుండానే ఎన్నో ప్రజాసేవలు చేశానని గుర్తు చేశారు. ప్రజలు అవకాశం ఇచ్చి ఎంపిక గెలిపిస్తే తాను ముదిరాజు బిడ్డనే కానీ అన్ని వర్గాలను కలుపుకుపోయే బీసీ బిడ్డను అని గుర్తు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి మాట్లాడుతూ మెదక్గడ్డకు చరిత్ర ఉందని, నీలం మధు భారీ మెజారిటీతో గెలిపించి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసుకుందామని నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని సూచించారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని సదాశివపల్లి, పాంపల్లి గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లు బోయిని వీరయ్య, పాండ్ర నరసింగరావు, పిఎస్సిఎస్ డైరెక్టర్ గాదె రాయగిరి, పామ్ కిష్టయ్యతో సహా 150 మంది వరకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి పార్టీ కాండువా కప్పి నీలం మధు పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పట్లూరి శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు చిలుముల శేషసాయిరెడ్డి, చిలుముల నరసింహారెడ్డి, బాన్సువాడ గోవర్ధన్ రెడ్డి, చిలుముల చిన్నంరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు రఘు పటేల్, రాష్ట్ర గౌడ్ జన హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి చంద్రం దుర్గాగౌడ్, నాయకులు ప్రవీణ్ రెడ్డి, నరహరి కుర్మశేకుల, పామ్ శేఖర్, మాజీ సర్పంచ్లు, వివిధ గ్రామాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా ప్రజలందరూ కూడా, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు, మా కాకలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతుండు హరీష్ రావు. ఏం మాట్లాడుతాడు? ఏం చేసింది కాంగ్రెస్ అంటాడు. బిడ్డ, తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ అని చెప్తున్నాం. కాంగ్రెస్ ఇస్తేనే నీ మామకు, నీకు, నీ బామ్మర్దికి అందరికి పదవులు వచ్చినాయి కాంగ్రెస్ వల్లనే. అది గుర్తుంచుకో బిడ్డ, కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చిందని చెప్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటారు? కాంగ్రెస్ పార్టీ చేసిన చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది అని చెప్తున్నా. ఆ రోజు ఈ గడ్డ నుంచి ఇందిరమ్మ నిలబడి ఇక్కడ నుంచి ఎంపీ అయి ప్రధానమంత్రి అయి ఈ ప్రాంతంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరూ కూడా అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? ఇందిరమ్మ భూములు ఇచ్చిందా లేదా?
ఇందిరమ్మ భూములు ఇచ్చిందా? ఎస్టీలకు ఇచ్చింది, బీసీలకు ఇచ్చింది, మైనార్టీలకు ఇచ్చింది, అందరికీ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ చెప్పిండు దళితులకు ముఖ్యమంత్రి కాగానే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాన్నాడు, ఇచ్చిండా? కానీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరమ్మ ఇచ్చింది. తర్వాత మన గ్రామాలలో చూడొచ్చు మీరు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆ రోజు బాట ఇచ్చినట్టు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన పార్టీకి సోనియా గాంధీ గారు. అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వం, ఒక స్వేచ్ఛనిచ్చే ప్రభుత్వం. ఆ రోజు 6 గ్యారంటీలలో ఎట్లయితే మేనిఫెస్టో పెట్టిరో ఆ మేనిఫెస్టో ప్రకారం కూడా ఈ రోజు 5 గ్యారంటీలు నెరవేర్చే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే చూడొచ్చు, ఈరోజు అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా ఈరోజు బస్సు ప్రయాణం చేస్తుంటే ఉచితంగా ప్రయాణం చేస్తురా లేదా? మన బిడ్డలు కాలేజీకి పోతుంటే ఉచితంగా ప్రయాణం చేస్తురా లేదా అమ్మాయిలు? అదేవిధంగా జీరో కరెంటు బిల్, 200 యూనిట్ల కరెంటు బిల్ కూడా ఉచితంగా ఇస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు గ్యాస్ సిలిండర్ కు ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆ రోజు కట్టెల పొయ్యి మీద వండుకుంటుంటే పొయ్యి పేద ప్రజలు ఒక ఇబ్బంది ఉంటుందని చెప్పి ఆ రోజు దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా తెలుసుకోండి ఒకసారి. ఈ రోజు కూడా అదే గ్యాస్ సిలిండర్ ను ఈ రోజు సుమారుగా 1000 పైన చేసి 12,000 చేసిన మోడీ ఈ రోజు మా ప్రభుత్వం వచ్చినాక, రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక 500 సబ్సిడీ ఇస్తున్నామా లేదా తెలుసుకోండి ప్రజలారా, అక్కలారా, చెల్లెలారా. పొద్దున వంట చేస్తుంటే మీ గ్యాస్ సిలిండర్ కు పొయ్యి ముట్టిస్తున్నప్పుడు గుర్తు చేసుకోవాలి, రేవంత్ అన్న ప్రభుత్వం 500 సబ్సిడీ ఇస్తుందా లేదా అనేది గుర్తు చేసుకోవాలి. ఈ రోజు చెప్పిండు మన ముఖ్యమంత్రి, నేను ఇక్కడే మెదక్ జిల్లాలో నామినేషన్ వేసే రోజు వచ్చిండు అన్న, ఏం చెప్పిండు? ఏడుపాయల దుర్గమ్మ మీద, చర్చి మీద ఒట్టేసి చెప్పిండు, ఆగస్టు 15వ తారీఖు రోజు రైతు రుణమాఫీ 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తాను మాట మీద నిలబడ్డ వ్యక్తి రేవంత్ అన్న. బిడ్డ, మా రేవంత్ అన్న తట్టుకోలేవు నువ్వు. రేవంత్ అన్న గురించి మాట్లాడే స్థాయి కూడా కాదు. హరీష్ రావు, హరీష్ రావు కుందా రాజీనామా చేస్తావా అని చెప్తుండు కదా, నువ్వు రెడీ ఉన్నావా? 15 తారీఖు, ఆగస్టు 15 తారీఖు రైతు రుణమాఫీ చేస్తున్నాం, నువ్వు నీ పార్టీని మొత్తం లేకుండా చేస్తావా? ఒక్కసారి ఆలోచన చేయాలి. మనకు వర్షాకాలం మన ప్రభుత్వం వచ్చే ఏ కాలంలో వచ్చిందన్నా? చలికాలంలో డిసెంబర్ వచ్చింది, దాని తర్వాత ఎండాకాలం వచ్చింది, కరువు వచ్చిందని చెప్తారు. మనకు రైతులు తెలియాలి, వర్షాలు ఎప్పుడు పడతాయన్నా? జూన్ జూలైలో అట్లా వర్షాలు పడతాయి. ఇప్పుడు కరువు వచ్చిందా? మాటలు చెప్తే అర్థంగా ఉండాలి కదా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు వెంకటరామరెడ్డి, ఏం చెప్తాడు? నన్ను ఎంపీ గెలిపిస్తే 100 కోట్లతోటి ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులను చదివిస్తాడంట. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, ఇప్పుడు ఎమ్మెల్సీగానే ఉన్నావు కదా, 2 ఏళ్ల నుంచి నువ్వే ఎమ్మెల్సీగా ఉన్నావు కదా, మరి ఎంతమంది పేద విద్యార్థులను చదివించినావు? మేము నీలం మధు తెలుసు కదా, నీలం మధు ఒక సర్పంచ్ ఉంటేనే ఎంతో మంది పేద పిల్లలను చదివించినా లేదా కనుక్కోండి. పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది పేద బిడ్డలకు, ఎంతో మంది మీరు చూడొచ్చు, తీన్మార్ వార్తలలో మల్లన్న చెప్తుంటాడు, ఒక చిన్న పిల్ల, చిన్న పాప, మైనార్టీ పాప గుండె ఆపరేషన్ ఉంటే 4 లక్షల రూపాయలు అవసరం ఉంటే నేను ఆ రోజు 2.5 లక్షలు పంపించి ఆపరేషన్ చేయించినా లేదా అని మైనార్టీ సోదరుని అడగండి. మానవత్వం అంటే మేము మా దగ్గర ఉన్నదో లేదో మా ప్రజల పేదింట్లోకించి పుట్టి పేదల కష్టం తెలిసి ఆ కష్టాలకించి వచ్చిన వ్యక్తిని నేను. అవతల వ్యక్తిని నన్ను కంపారిజన్ చేయండి. ఒక మీ ఇళ్లలో పుట్టి వచ్చినోని, మీ మధ్యలోకించి వచ్చినోని, ఒక గ్రామంలో ఒక సర్పంచ్ నుంచి ఎంపీ దాకా పోతుందంటే ఎన్ని కష్టాలు పడి ఎంత స్ట్రగుల్ పడి పోవచ్చో అర్థం చేసుకోండి. ఆ స్ట్రగుల్లో నాకు తోడుగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ జెండా నిలిచి నాకు ఎంపీ పదవి, ఎంపీ టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న. నేను ఖచ్చితంగా చెప్తున్నా, రేపు గెలిచిన తర్వాత కూడా మదన్ అంకుల్ చెప్పిండు ఇంతకుముందు, ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేద్దాం. రాజిరెడ్డి అన్న చెప్తుంటే నేను కాల్ వస్తుంటే, మధు ఇక్కడ ఎస్టీ సోదరులు ఎక్కుంటారు, వాళ్ళకి పోడు భూములు ఉన్నాయి, ఆ పోడు భూముల సమస్యలు తీర్చాలి, నువ్వు ఎంపీ అయినాక మనం అందరం కూర్చొని ఆ పోడు భూముల సమస్యలు కూడా తీర్చాలని రాజిరెడ్డి అన్న నాకు కాల్లో చెప్తుండు. ఖచ్చితంగా చెప్తున్నాను ఎస్టీ సోదరులకు, మేము ఎంపీ గెలిచిన తర్వాత రేవంత్ అన్నతో మాట్లాడి పోడు భూముల సమస్యలు కూడా తీరుస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర నిధులు ఇక్కడ ఉన్న అందరి నాయకులను కలుపుకొని ఇక్కడనే ప్రతి వారంలో ఒక రోజు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ నుండి ఉదయం వచ్చి good morning Narsapur, good morning Medak, good morning Patancheru అని వచ్చి ఆ కాన్స్టిట్యున్సీలో కూర్చొని మీ సమస్యలు అక్కడికక్కడే పరిష్కరిస్తామని తెలియజేస్తున్నా. మీ అందరూ కూడా, మీ అందరికీ అన్నదమ్ములు లేకుండా, మీ కొడుకు లేకుండా మీరందరూ కూడా ఒక్కసారి నీలం మధు ముదిరాజ్ బిడ్డని అంటారు. అవును, నేను ముదిరాజ్ బిడ్డనే, కానీ నేను అన్ని వర్గాలను కలుపుకోయే బిడ్డను. నేను యాదవ సోదరులకు బీసీ బిడ్డను, నేను ఒడ్డెర సోదరులకు బీసీ బిడ్డను, పద్మశాలీలకు బీసీ బిడ్డను, కురుమలకు బీసీ బిడ్డను, రజకులకు బీసీ బిడ్డను, నాయి బ్రాహ్మణులకు బీసీ బిడ్డను, విశ్వకర్మలకు బీసీ బిడ్డను, ఆర్య వైశ్యులకు బీసీ బిడ్డను, లింగాయతులకు బీసీ బిడ్డను, రెడ్డి సోదరులను కలుపుకోయే వ్యక్తిని, ఎస్సీ సోదరులను కలుపుకోయే వ్యక్తిని, మైనార్టీ సోదరులను కలుపుకోయే వ్యక్తిని, ఎస్టీ సోదరులను కలుపుకోయే వ్యక్తిని. ముఖ్యంగా నా మతం, నా అభిమతం మానవత్వంగా ఉండే బిడ్డను నేను, మానవత్వంతో ఉండే బిడ్డను. ఏ పేదవాడికి కష్టం వస్తే నా ఇంటికి వచ్చిందని బాధపడే వ్యక్తిని నేను. ఒక్కసారి నాకు అవకాశం కలిగియండి. ఈ మెదక్ పార్లమెంట్లో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి మీకు సేవ చేసే భాగ్యం కల్పియండి అని చెప్పి కోరుకుంటున్నా. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మీ అందరినీ కూడా ఈ నాయకులందరూ.